హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక చెత్తగుప్ప స్టోరీ అండి. ఇందులో నీతి మాత్రము ప్రతి ఒక్కరికి సంబంధించింది, మనం రెగ్యులర్గా ఫేస్ చేసేది అండి. అంటే మనం ఎప్పుడన్నా ట్రాఫిక్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే బిజీ వెహికల్స్ మధ్య ఉన్నప్పుడు మనకు వచ్చే కోపము, అవతలోడు హారన్ కొడుతున్నప్పుడు కానీ, లేకపోతే పక్కవాడు మనకి క్రాస్ చేస్తున్నప్పుడు కానీ మనము ఒక్కోసారి రియాక్ట్ అయ్యే విధానము అనేది ఏ విధంగా ఉంటుంది, అంటే మనలోని కోపము ఏ విధంగా బయటకు వస్తుంది, ఆ కోపాన్ని ఎలా తీర్చుకుంటారు అనేది ఈ స్టోరీలో ఒక చిన్న మోరల్ వాల్యూ స్టోరీ అండి. అంటే మీకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఈ స్టోరీని గుర్తుపెట్టుకుంటే కొంచెం కోపం తగ్గించుకుంటారని అనుకుంటున్నా. అది సాధ్యపడదు, ఎందుకంటే సిచ్యువేషన్ అలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అందరూ తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళాలి అనే ఆలోచనతోటే ఉంటారు. ఒకరు మనకి క్రాస్ చేస్తున్నా లేకపోతే మనము వెనకబడిపోతున్నా కూడా మనం కూడా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనే ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ ఏంటంటే కొంచెము ఆలోచిస్తే కొంచెం కోపాన్ని తగ్గించుకోవచ్చు అని నేనైతే భావిస్తున్నాను. మరి అది ఏ విధంగా అనేది ఈ స్టోరీలో మీకు ఇప్పుడు చెప్తానండి. ఇక్కడ ఒక క్యాబ్ డ్రైవరు ప్యాసింజర్లను ఎక్కించుకొని వెళ్తున్నాడు. ఇంకొక క్యాబ్ డ్రైవరు ఆయన కూడా, ఇద్దరు ఒక రోడ్డు మీద ప్రయాణిస్తూ ఉంటారు. అయితే ఒక క్యాబ్ డ్రైవరు నిదానంగా స్లోగా వెళ్తూ ఉంటాడు. ఇంకొక ఆయన చాలా ర్యాష్గా స్పీడ్గా వెళ్తూ ఉంటాడనమాట. అలా వెళ్తున్న క్రమంలో ఈ పక్కనున్న క్యాబ్ డ్రైవర్ని ఈ ఇంకొక క్యాబ్ డ్రైవరు అంటే కొంచెం అయితే టచ్ అయితే యాక్సిడెంట్ అయ్యేదన్నమాట. ఆ విధంగా దగ్గరికి వచ్చి దూసుకొని పోయాడు. దూసుకొని పోయి మళ్ళీ ఏమంటున్నాడంటే, నీకేమన్నా కనబడట్లేదా, హారన్ కొడతా ఉంటే పక్కకు జరుగు అని తిట్టుకుంటూ పోతుండు. తిట్టుకుంటూ పోతుంటే స్పీడ్గా క్రాస్ చేసేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఈ క్యాబ్ డ్రైవర్లో ఉన్న మనుషులు, అదేంటండి మనం నిదానంగానే స్లోగానే వెళ్తున్నాం కదా, వాడే ర్యాష్గా వచ్చి కొంచెం అయితే గుద్దేటోడు, గుద్దితే మనందరము చచ్చిపోయేటోళ్ళం, యాక్సిడెంట్ అయ్యేది, పైగా మన్ని వాడు మన్నే మాటలు అనుకుంటూ వెళ్తాండు, మీరు ఏం అనలేదు ఏంటండి అని కారులో ఉన్న ప్యాసింజర్లు అడుగుతారు. అప్పుడు ఆ కారులో ఉన్న వ్యక్తి ఈ విధంగా సమాధానం చెప్తాడు. మనము ఆయన చెత్తని మోస్తున్నాడండి. ఆ చెత్తని మోసి మోసి భారంగా ఉన్నప్పుడు ఆ చెత్త ఎక్కువైనప్పుడు ఆ కోపము ఎవరి మీదనో ఒకరి మీద తీర్చుకుంటారండి వాళ్ళు. అంతేలేకని అతను చెత్త మోస్తున్నాడని మనం ఎందుకు మోయాలండి చెత్తని? కాబట్టి ఆ చెత్తని మనం మోస్తే మనం కూడా ఆ కోపంలో మనము ఏదో అంటాము. కాబట్టి ఆ చెత్తని మనం భరించకూడదు. అంటే ఆ చెత్తని మనం వదిలించుకోవాలి, అంతే తప్ప మనం మోస్తే అది మనకే నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి వాడి దారిన వాడే పోతాడు అని ఇతరులకి చెప్తాడు. అంటే ఎంత అంటే ఇక్కడ కూడా చాలామంది ఎదుటి వాళ్ళు ఏదో అన్నారని మనం వెంటనే రియాక్ట్ అవుతాము. ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవుతారు, సర్వసాధారణము. కానీ మనం నిజంగా ఆ చెత్తని గనక మనము మోస్తే, ఆ కోపాన్ని మనం స్వీకరిస్తే నిజంగా మనలో కూడా నా కోపం వస్తుందండి. కాబట్టి మనం ఆ చెత్తని మోయకుండా వదిలించుకుంటే మనలో ఎలాంటి ఆలోచనలు ఉండవండి, ఎలాంటి కోపం అనేది ఉండదండి. కాబట్టి మనం ఎప్పుడైతే దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటామో, మనకి తగులుతే మనని అన్నాడు అని మనం భావిస్తామో అప్పుడు మాత్రం మనకి రియాక్ట్ అవుతామండి. అది మనది కాదు, మనకి ఎందుకులే అని మనం వదిలేస్తే ఆ కోపము అక్కడే పోతుందండి. నిజంగా ఇది సాధ్యం కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న ఫుడ్ వల్ల కానీ, జనరేషన్ వల్ల కానీ, స్పీడ్ యుగంలో ప్రతి ఒక్కరికి కోపం అనేది సర్వసాధారణం అండి. ఏదో ఒక చిన్న విషయానికి మనం రియాక్ట్ అవుతూనే ఉంటాము. కానీ అలాంటి చెత్తనంతా మనము మోస్తే మాత్రము మనము చాలా ఇంకా ఎక్కువ కోపాన్ని మనము మోయాల్సి వస్తుందండి. కాబట్టి మనము దాన్ని దింపుకోవాలంటే మనం ఎక్కువ దాని గురించి పట్టించుకోవద్దండి, దాని గురించి ఆలోచించవద్దు. ఎప్పటికప్పుడు వదిలించుకోవడానికి ట్రై చేస్తే మనం ప్రశాంతంగా ఉంటామండి. కాబట్టి ఇక్కడ కోపం తెచ్చుకోవద్దు అని నేను చెప్పట్లేదు. కోపాన్ని కొంచెం తగ్గించుకోండి అని చెబుతున్నాను. ఎందుకంటే ఇలా ట్రాఫిక్లో కంపల్సరీ ఎవడో ఒకడు పక్కకు వచ్చాడని, కొంచెం అయితే గుద్దబోయాడని ప్రతి ఒక్కరికి కోపం వస్తుందండి. కానీ కొంచెం నిదానంగా ఆలోచిస్తే, పట్టించుకోకపోతే, మెయిన్ థింగ్ ఏంటంటే దాన్ని మనం పట్టించుకోకపోతే ఏమి కాదు, పట్టించుకుంటే గొడవ అవుతుంది. కాబట్టి గొడవ జరగకుండా మనం ప్రశాంతంగా ఉండాలంటే మనం పట్టించుకోవద్దు అనమాట. అంతేనండి, చాలా సింపుల్ లాజిక్. మనం దేన్నైనా కూడా మోయకూడదు. కాబట్టి మనం బాధని అది వదిలించుకోవాలి, మనం పట్టించుకోవద్దు అన్నప్పుడు మనం వదిలేయాలి. వదిలేస్తే ఏది ఉండదు. కాబట్టి ఇలా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ట్రై చేయండి, కొంచెం కష్టమే, కాకపోతే ప్రయత్నిస్తే మాత్రము సక్సెస్ అవుతాము.